చూసుకున్నాడు అందరికీ నమస్కారం తర్వాత ఒక గంట కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కిందట ఏదో ఒక సంఘటన జరిగింది ఆ సంఘటనను ఇప్పుడే ఇందాక ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ అతను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు ఆయన పేరు అంకిరెడ్డి గారి సురేష్ రెడ్డి అలియా వచ్చేసి సైదాపురం చంటి అతనికి ఏదో తెలుగుదేశం పార్టీ శ్రేణులు దాడి జరిగినట్టు మేము ఇలాంటి దాడులకు భయపడం ఏదో అది ఇది అని మాట్లాడడం జరిగింది నేను సూటిగా అవినాష్ రెడ్డి అని ఒకే ఒక ప్రశ్న అడుగుతాను అప్పుడు ఇప్పుడు సైదాపురం సంటి అంకిరెడ్డి గారి సురేష్ రెడ్డి అలియాస్ సైదాపురం సంటి అనే అతను ఏ పార్టీకి చెందినవాడు అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినవాడు ఎలా అవుతాడు ఈరోజు అంత విత్డ్రాయల్స్ కూడా అయిపోయినాయి అతని తుండూరు మండలం ఇక్కడ పులివెందుల జెడ్పీటీసీకి జరిగే ఎన్నికల్లో అతను స్వతంత్ర అభ్యర్థిగా ఇప్పుడు పోటీ చేస్తున్నాడు అతని సింబల్ అతని గుర్తు కూడా బీరువా గుర్తు వచ్చింది మూడు నాలుగు రోజుల నుంచి మేము ఈ తతంగం అంతా చూస్తాను వాళ్ళకు వాళ్ళకు మధ్య వాళ్ళ వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చి అతని ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది నువ్వు ఇండిపెండెంట్గా నామినేషన్ ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది మాకు చాలా అవమానకరంగా ఉంటుంది నువ్వు ఆ నామినేషన్ ఖచ్చితంగా నువ్వు మానుకొని మూడు నాలుగు మూడు నాలుగు రోజుల నుంచి అతని బలిమాలతని ప్రతిమాలతో ప్రలోభ పెడుతూ భయపెడుతూ మీరు ఏం చేస్తున్నారో పులిదా ప్రజలందరికీ తెలుసు ఈరోజు అతను ఈరోజు విత్డ్రా చేసుకుంటే అంటే కూడా వినకుండా విత్డ్రా చేసుకోకుండా అతనికి సింబల్ అలాట్ అయ్యి అయిన ఇప్పుడు అతని మీద వైఎస్ఆర్సిపి వాళ్ళే దాడి చేసి అంటే మా పార్టీలో ఉండి నువ్వు మళ్ళీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తావని వాళ్ళే దాడి చేసి ఆ నెపాన్ని మా మీద కేస్తున్నారు నిజంగా మాకు అలాంటి అవకాశము మేము ఏదైనా దాడులు దాడులకు పాల్పడే ఉద్దేశం ఉంటే అక్కడ ఇక్కడ పన్నెండు మందో పదకొండు మందు నామినేషన్ చేశాను అంతకుముందు గతంలో ఎప్పుడూ మీరు ఒక్కరిని కూడా నామినేషన్ చేయకుండా చేశారు మేము చాలా ప్రజాస్వామ్యబద్ధంగా బద్దంగా పులివెందుల పద్ధతిలో ప్రజాస్వామ్యబద్ధంగానే మేము ఎలక్షన్ జరపాలనుకుంటాము కాబట్టి వాళ్ళే ఇదంతా చేసుకొని వాళ్ళ మాట వినలేదని ఈ రకంగా చేసి అతను ఆయన స్టేట్మెంట్ మళ్ళీ వైఎస్ఆర్సిపికి చెందిన నాయకుని కొట్టిననిస్తానారా ఎట్లా మాట్లాడుతున్నాడు అతను ఒకసారి చూసుకో బ్యాలెట్ చూసుకో ఏ పార్టీకి చెందినవాడో అతను అర్థమవుతారు అది అతను స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినాడు ఆ విషయం కూడా తెలియకుండా మీరు ఈ రకంగా చేయడం సరే నిజంగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి జరిగిందనుకోండి దాడి జరిగినప్పుడు ఎక్కడైనా ప్రభుత్వ ఆసుపత్రికి తీసిపోతాడు ఇక్కడ ఇతన్ని గారి నాయన అయినటువంటి ఈసీ గంగిరెడ్డి గారి హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది ఇది మళ్ళీ మాకు పలు రకాల అనేక రకమైనటువంటి అనుమానం రేకెత్తించే విధంగా ఉంది గతంలో వివేకానందరెడ్డి కేసులో కుట్లు వేసి చేసిందంతా గంగిరెడ్డి హాస్పిటల్ నుంచి వచ్చే ఇప్పుడు ఇతనికి ఏదన్నా ఆ ఇంజక్షన్ ఈ ఇంజక్షన్ వేసి ఇండిపెండెంట్ చనిపినాడని ఎలక్షన్ ఏదన్నా చేసేదానికి కానీ లేదంటే ఇదంతా కూడా మా మీద వివేకానంద రెడ్డి కేసులో మా మమ్మల్ని ఎట్లాగా ముద్దాయిలు చేర్చాలని ప్రయత్నం మేమే చేసినామని చెప్పి మమ్మల్ని ముద్దాయిలుగా చేర్చాలని ప్రయత్నం చేశారో అలాంటి కుట్రకోణమే దాగి ఉంది కాబట్టే అతన్ని గంగిరెడ్డి హాస్పిటల్కి తీసుకుపోయినారు దయచేసి పోలీసు వారికి అందరికీ విజ్ఞప్తి చేస్తానా అతన్ని అర్జెంటుగా ప్రైవేట్ హాస్పిటల్ నుంచి ప్రభుత్వ హాస్పిటల్కి మార్చండి లేదంటే ఆ సైదాపురం చంటికి తప్పకుండా ప్రాణహాని చేసే పరిస్థితి ఉంది ఎందుకంటే వాళ్ళకి బాగా ఇది అలవాటు రెండో పాయింట్ వచ్చేసి రాజమల్లి ప్రసాద్ రెడ్డి ప్రతిరోజు ఆయన స్క్రిప్ట్ ముందే జరగబోయే కాలజ్ఞానం బ్రహ్మం స్వామి చెప్పినట్టు చెప్తున్నాడు ఇదో ఈరోజు దాడి జరుగుతుంది రేపిట్లో జరుగుతుంది రేపట జరుగుతుంది అంటే అతనికి ఈ రోజు దాడి జరుగుతుంది అనే విషయం ఆయనకు ఆల్రెడీ ముందే తెలుసు ఆయన ఒక పద్ధతి ప్రకారమే ప్లాన్ ప్రకారమే వాళ్ళే స్వతంత్ర అభ్యర్థిగా వేశాడని దాడి చేసి ఆ విషయాన్ని ముందే లీక్ చేసి అంటే తెలుగుదేశం వాళ్ళు ఇట్లా చేస్తారని మా మీద నెపం వేసి దానికి ఇదంతా ఎటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక సాకు చూపించి ఏదో ఒక నెపం వేసి మా మీద పోలీసు వాళ్ళ మీద ఎలక్షన్ ఎప్పుడెప్పుడు నీటి సంఘాల మాదిరి ఎత్తేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు ఇలాంటి వాళ్ళు మీరు చేతగాక మళ్ళీ ఎందుకు ప్రజాస్వామ్య పద్ధతిలో జరపండి అది జరిపడి అక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో రాకుండా అదే ఇప్పుడు వర్షంలో అంత తడిసిపోయి ప్రచారం చేసుకొని వచ్చారు నాకు మీరు చెప్పిన పద్ధతులు అవలంబించాలంటే ఇంత కష్టపడాల్సిన పని ఏముంది ప్రజల మన్నన్న పొంది మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎర్రపల్లి చెరువుకు నీళ్లు తెప్పించలేని తర్వాత చరిత్రహీనులు మీరు మీరు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి తర్వాత దాని పోలింగ్ గురించి మాట్లాడే అర్హత కూడా మీకు లేదు మరొకసారి పోలీసులకు విజ్ఞప్తి చేస్తాను అతన్ని అర్జెంటుగా గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చి సైదాపురం చంటి ప్రాణాన్ని కాపాడవలసిందిగా పోలీసు అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను